అందరికీ నమస్కారం ఈరోజే బుధవారం వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఈరోజు ఈ కథలు విన్ను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో లేక చదువుతారో వారికి నాయకుడైన ఆ వినాయకుడి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది సకల శుభాలు కలుగుతాయి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకనొకసారి గోలోకంలో లక్ష్మీదేవి సరస్వతీదేవి రాధల మధ్య కలహం వచ్చి ఒకరినొకరు శపించుకుంటూ ఉంటారు ఆ శాపం కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నటువంటి పురుషధ్వజుడు అనే మహారాజుకు కుమార్తెగా జన్మించింది ఆమెకు ఆ మహారాజు తులసి అని నామకరణం చేశాడు తులసి పుట్టినప్పటి నుంచి విష్ణు భక్తురాలు విష్ణువే తన భర్తగా కావాలని అనే సంకల్పంతో విష్ణు అనుగ్రహాన్ని పొందడానికి వనానికి వెళ్ళి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టింది ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఇలా పలికాడు తులసి నీ తపస్సుకు నేను ఎంతగానో సంతోషించాను శ్రీమన్ నారాయణుని వివాహం చేసుకోవాలని భావించి నువ్వు తపస్సు చేశావు కానీ ఈ జన్మలో ఈ కోరిక నెరవేరదు ఈ జన్మలో నీకు విష్ణు అంశ సంబూతుడే పతిగా లభిస్తాడు అతడే నిన్ను వెతుక్కుంటూ స్వయంగా వస్తాడు అతన్ని వరించి ఈ జన్మ సార్థకం చేసుకో మరుసటి జన్మలో అంటే కలియుగాంతంలో నీవు వైకుంఠం చేరుకొని ఆ శ్రీమన్ నారాయణ్ని వక్షస్థల మందు స్థానాన్ని పొందుతావు అని వరాన్ని ప్రసాదించి అదృష్టం అయిపోయాడు బ్రహ్మ బ్రహ్మదేవుడి మాటలకు తులసి ఎంతగానో సంతోషించి నారాయణ నామ రణ చేసుకుంటూ తనకు కాబోయే పతి రాక కోసం ఎదురు చూస్తూ ఆ వలంలోని కాలం గడుపుతూ ఉంది ఇలా ఉండగా కొంతకాలం గడిచిన తర్వాత ఆ వనంలోనే ఉన్నటువంటి మునీశ్వర్లు కొందరు వినాయక వ్రతం చేయాలి అని సంకల్పించుకున్నారు ఆ మునీశ్వర్లు ఆ వ్రతానికి కావలసిన సంభారాలన్నీ కూడా సమకూర్చుకొని మట్టితో వినాయకుడిని తయారు చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి బయలుదేరుతారు వారు తులసి నివసించే కుటీరం ముందు నుంచి విఘ్నేశ్వరుడి సూత్రాలు పారాయణం చేసుకుంటూ నది వైపు సాగిపోతూ ఉండే ఆ సూత్ర పారాయణం తులసిని ఎంతగానో ఆకర్షించింది అయితే అప్పటికే మునులు ఆ వనంలోని చెట్ల మధ్య కనుమరుగైపోవడం వల్ల ఆ పూజ యొక్క వివరాలు తెలుసుకోవడానికి తులసి వారి రాక కోసం అక్కడే చూస్తూ నిలబడి ఉంటుంది మునీశ్వర్లు నదీ తీరానికి చేరుకొని నదిలో పవిత్ర స్థానాలు ఆచరించి ఆ తర్వాత వేదోక్తంగా నదిలో నుంచి మట్టిని తీసి వేద పఠనం చేస్తూ మట్టితో వినాయకుడిని తయారు చేస్తారు ఆ తర్వాత వేద మంత్రాలతో ఊరేగింపుగా వినాయకుడిని తీసుకుని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరుతారు వారి రాక కోసం ఎదురు చూస్తున్న తులసి అనూహ్యమైన భావంతో వారిని అనుసరించింది మునులు ఆశ్రమ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చల్వ పందిరి కింద ఉచిత ఆసనం మీద వినాయకుడి ప్రతిమ ఉంచి ధ్యాన ఆవాహనాది షోడశోపచార విధానంతో వినాయక పూజ చేయడం ప్రారంభించారు ఆ మునీశ్వరులు ఆ చుట్టుప్రక్కల నివసించే ప్రజలందరూ వినాయక వ్రతాన్ని చూడ్డానికి ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు వారందరికీ వినాయకుడి తత్వాన్ని విసిద్ధం చేస్తూ ఒక ముని ఇలా పలికాడు నాయనలారా వినాయకుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమే విష్ణుమూర్తి అంటే వ్యాపించినది అని అర్థం అంటే సర్వత్రా ఉండేది ఇందు గలడు అందు లేడు అని సందేహం వలదు ఆ శంఖ చక్ర గదాదారుడు అన్నిటా ఉంటాడు ఆ విష్ణువే పృథ్వీ రూపాన్ని దాల్చాడు ఆ ప్రకృతితో పురుషుడైన పరమేశ్వరుడు చేయడం తేరా పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వరు రూపంగా అవతరించాడు కనుక విష్ణువు ఇతడే శివుడు కూడా ఇతడే శివకేశవుల మూలమైన ఆ పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పాడు ఆ మాటలు విన్నటువంటి తులసీదేవి మధ్యలో బలంగా ఒక విషయం నాటుకుపోయింది విష్ణువే విఘ్నేశ్వరుడు అని భావించింది బ్రహ్మవరాన్ని అనుసరించి ఈ జన్మలో విష్ణు సంబూతుడు తను వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి విఘ్నేశ్వరుడు విష్ణు అంశ సంభూతుడు తను వివాహం చేసుకోవడానికి ఇలా వెతుక్కుంటూ వచ్చాడు అని అనుకుంది అలా భావించి తులసి తానున్న స్థలం సమయం సందర్భాన్ని బట్టి మర్చిపోయి మోహవేషంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి విగ్రహ రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని సమీపించి ఇలా పలికింది స్వామి జన్మ జన్మలకు నీవే నా పదివి నేనే నీ అర్ధాగిని నన్ను అనుగ్రహించు నన్ను వరించు ఇదిగో నా వనమాల అంటూ వినాయకుడి మెడల వనమాల వేయబోయింది మరుక్షణంలోనే వినాయకుడి అభయ అస్తం నిజ రూపాన్ని దాల్చి మాల వేయబోయిన తులసిని చేయి పట్టి ఆపి వాదిస్తూ ఇలా అంటుంది ఆగు తులసి ఆగు మోహావేశంతో తొందరపడకు నేను నీ పత్ని కాను అని వాదించాడు అక్కడ ఉన్నటువంటి మునులు భక్ భక్తులు విఘ్నేశ్వరుడు విగ్రహం నుంచి వినాయకుడి చేయి మాత్రమే బయటకు వచ్చి స్వామివారి మాటలు వినిపించటంతో అందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు కానీ తులసి మాత్రం తన పారవస్యంలో నుంచి బయటపడలేదు విఘ్నేశ్వరుడి విగ్రహం విష్ణువే ఆమె కళ్ళకు దర్శనమిస్తున్నాడు ఆమె ఇలా పలికింది స్వామి నన్ను వారించకండి జన్మజన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగనై భాగ్యం నాకు కలిగింది ఈ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి ఈ జన్మకే కాదు మరి ఏ జన్మలోనైనా సరే మీరే నా పతి అంటూ తులసి బాబా వేషంతో వినాయకుని మెడలో మాలవేసింది ఆమె చర్యకు స్వామివారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది వెంటనే చి మూర్ఖురాల చీత్కారంగా చూస్తూ మట్టి విగ్రహం నుంచి నిజరూపంతో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు అలా బయటకు వచ్చిన స్వామి ఇలా పలికాడు నీవు మోహావేశంలో విఘ్నేశ్వరుడికి విష్ణువుకి తేడా తెలుసుకోకుండా రాక్షసంగా ప్రవర్తించావు ఈ అసుర ఆచార విధానంతో నన్ను వదిలించాలని చూశావు నీ మూర్ఖత్వానికి ఫలితంగా నీవు ఒక సుడికి ఇల్లాలు అవుతావని చెప్పించాడు విఘ్నేశ్వరుడు మాటలు విన్న తులసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది అప్పుడు అక్కడే ఉన్నటువంటి మునులు స్వామివారికి నమస్కారం చేసి ప్రార్థిస్తూ ఇలా పలికారు స్వామి ఈ తులసి మరెవరో కాదు లక్ష్మీదేవియే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క భార్య ఈమె శాప ఫలితంగా ఇలా జన్మించింది విష్ణువుకే అర్ధాంగి కావాలి అనే తపనతో విష్ణుతత్వం కలిగిన మిమ్మల్ని విష్ణుదేవుడిగా భావించి పరమాల వేసిందే కానీ ఎటువంటి దురుద్దేశంతో కాదు దయచేసి ఈమెకు శాప విమోచనాన్ని అనుగ్రహించండి అని పరిపరి విధాలుగా ప ప్రార్థించాడు దీంతో విఘ్నేశ్వరుడు కొంత సాధించి ఇలా పలికాడు మే జన్మలో జలంధరుడు అని అసలుడికి అర్ధాంగి అవుతుంది ఆ తర్వాత తులసి వృక్షరూపాన్ని ధరిస్తుంది తులసి మాలడు విష్ణు ప్రియమవుతాయి నిత్యము ఎవరైతే తులసి మాలలు ధరిస్తారో అటువంటి వారికి విష్ణు అనుగ్రహం సదా ఉంటుంది తులసి పత్రాలతో విష్ణువును పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు తులసి పూసలు మాలలో జపానికి ఎంతో శ్రేష్టమైనవి అవుతాయి ఇలా ఈ కలియుగాంతం వరకు తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుడికి ప్రీతి పాత్రలు అవుతుంది ఈ కలియుగాంతంలో నిజ రూపాన్ని పొంది విష్ణు సన్నిధిని చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు దీంతో అందరూ ఎంతో సంతోషించి విఘ్నేశ్వరుని పరిపద బిలాదులుగా కీర్తించారు ఆ తర్వాత తులసి చేతులు జోడించి ఇలా పలుకుతుంది స్వామి నీ పూజకు కూడా మాకు అర్హత ప్రసాదించండి అని వేడుకుంటుంది అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక్కసారి తల వంకించి ఒక్క వినాయక చవి రోజు మాత్రమే నా భక్తులు నాకు సమర్పించే పత్రి పూజలు తులసి పత్రాన్ని వాడతారు అప్పుడు నేను స్వీకరిస్తాను వినాయకుడి చవితి రోజు తప్ప మిగతా రోజు సమయాలలో సందర్భాలలో నిత్య పూజలలో తులసి పత్రంతో నన్ను పూజిస్తే తప్పకుండా దోషం కలుగుతుంది ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు మాత్రమే నన్ను తులసి దళాలతో పూజించాలి అనే వరాన్ని ఇచ్చి అదృశ్యమయ్యాడు వినాయకుడు పూర్వకాలంలో ఒక అరణ్యంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకొని దానిలోనే నివసిస్తూ అక్కడికి దగ్గరలోనే ఉన్నటువంటి భూమిని సేద్యం చేస్తూ ధాన్యాన్ని పండిస్తూ ఆ ధాన్యంతో అటుగా వచ్చే అతిథులకు అన్నదానం చేస్తూ విశేషమైన పుణ్యాన్ని సంపాదించుకున్నారు ఆ అరణ్య ప్రాంతంలోని అనింద్రుడు అనే మూషిక రాజు అంటే ఎలుక తన భార్య బిడ్డలతో కళలు నిలుసిస్తూ ఉండేవాడు మూషికము రోధ మూలోద మదమాచ్చర్య అది దురభిమానులకు ప్రతీక అంతేకాదు రజో తపో గుణాలకు ప్రతిరూపం ఈ రెండు గుణాలు కలయిక వినాశానికి సంకేతం దీనికి గర్వం అహంకారం అధికంగానే ఉంటాయి ఈ దుర్గుణాలన్నింటినీ ఉనికి పుచ్చుకున్న మూసికరాజు అయినటువంటి అనేంద్రుడు అనే తన భార్య పిల్లలతో కలిసి మహర్షి దంపతులకు పంటను నాశనం చేస్తూ ఉండేవాడు అదిరించే లోపలే రెప్పపాటులోనే కులల్లో దూరి మాయమైపోయాడు పండిన పంటలో మూడో వంతు పంట ఈ మూషికుడు కారణంగా నాశనం అయిపోయి ఒక్క వంతు పంట మాత్రమే మిగిలేది దీంతో మహర్షి భార్య ఎంతగానో బాధపడుతూ ఒకసారి భర్తతో ఇలా అంటుంది ఏమండి మనం శ్రమించి పండిస్తున్న పంటలు మూడవ వంతు ఆ మూషికం వల్ల పాడైపోతుంది మనకు పంట బాగా మిగిలితే అన్నదానం బాగా చేస్తాం కదా కాబట్టి ఆ మూషికాన్ని వదిలించుకోవడానికి ఒక పిల్లిని పెంచుకుందామా అని అడుగుతుంది భార్య మాటలు విన్న మహర్షి ఇలా అంటాడు చూడు మూషికాల బెడద వడించుకోవడానికి మనం పిల్లిని పెంచుతాము అది ఎలకను చంపుతుంది కాబట్టి అది చేసిన పాపం మనకే చుట్టుకుంటుంది ఆ తర్వాత ఆ పిల్లి పాలు పెరుగు పడగొడుతూ ఉంటుంది దాన్ని అదుపులో ఉంచడానికి కుక్కను పెంచాలి ఆ పాపం కూడా మనకే చుట్టుకుంటుంది సునకానికి అంటే కుక్కకు ఆహారంలో మాంసం పెట్టాలి అందుకోసం జీవహింస చెయ్యాలి అది ఇంకా మా పాపం ఇలా ఒకదాని వెంట మరొక పాపం చేసే బదులు ఆ మూషికాలని మన అతిథులు అనుకో అప్పుడు వాటికి ఆహారము లభిస్తుంది మనకి ఆదిత్య ఫలం కూడా ల దక్కుతుంది ఈ విధంగా మహర్షి సమాధాన పరిచిన మీదట ఆయన భార్య ఎంతగానో సంతోషించి ఆ మూషికాల విషయం పట్టించుకోవడమే మానేసింది ఇలా సాత్విక స్వభావంతో ఆలోచిస్తే రజో తపో గుణరూపమైన మూషిక రాజైన అనేంద్రుడు తన స్వభావిత గుణం చేత వేరేలా ఆలోచించాడు మహర్షి ఇంటిలోకి ప్రవేశించి వారి దుస్తువులను కొరికి పాడు చేసేవాడు వానప్రస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతున్న ఆ మహర్షి దంపతులు తమకున్న కొద్దిపాటి నారబట్టలను బట్టలను మూషికలను పాడు చేస్తున్న ఆ చిరిగిన బట్టలే కట్టుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు ఇలా కొంతకాలం గడిచిపోయింది ఒకరోజు అదే మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి భరద్వాజ మహర్షికి వీరు ఆదిత్యాన్ని ఇచ్చారు ఆయన అఖండ తపస్సంపన్నుడు ఆయన తలుచుకుంటే వెంటనే సూక్ష్మ శరీరాన్ని ధరించి కైలాసాన్ని చేరుకొని సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకోగలడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పొందదగిన గొప్ప మహాశివ భక్తుడు అటువంటి భరద్వాజ మహర్షి ఆదిథ్యాన్ని స్వీకరిస్తూ ఈ ముషికాల అగడాలను కనిపెడుతూనే ఉన్నాడు వాటిని భరిస్తున్న ఈ మహర్షి దంపతుల సహనాన్ని గమనిస్తూనే ఉన్నాడు భోజనం చేశాక భరద్వాజ మహర్షి ఇలా పలికాడు ఆ దంపతులను ఆశీర్వదిస్తూ నాయన మీ సహన సౌశీల్యాలు ఆదర్శ జీవనంలో ఎంతగానో సంతోషించాయి మీకు ఏదైనా వరం ఇవ్వాలి అని నాకు అనిపిస్తుంది మీకు ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు అప్పుడు మహర్షి చిన్నవ్వు నబి ఇలా పలికాడు వానప్రస్థ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ముక్తి మార్గంలో పయనిస్తూ ఉన్నాడు మాకు ఏ కోరికలు లేవు స్వామి అని పలిగాడు అయితే ఆ మహర్షి భార్య తన మనసులో ఇలా అనుకుంటుంది అయ్యో నా భర్త ఎంత తెలివి తక్కువవాడు కనీసం నీ మూషికాల బెడద నివారించమని వరం కోరుకోకూడదా అని అనుకుంటుంది ఆ ఇల్లాలి మనసు గ్రహించిన భరద్వాజ మహర్షి అమ్మ నీ మనోగత నాకు అర్థమైంది అయినా నేను ఒక మాట చెబుతాను విను మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది నెరవేరడానికి ఒక మార్గం ఉంది పరబ్రహ్మ అవతారమైన శ్రీ విఘ్నేశ్వరుని ప్రతిరోజు నువ్వు పూజిస్తూ ఉండు సంవత్సర కాలంలో పన్నెండో మాసంలో ఉద్యాపన చేసి ఆ తర్వాత వినాయకుడే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పి ఆశీర్వదించాడు దంపతులు శాస్త్రోత్తంగా విఘ్నేశ్వరుని పూజించి ఆయనకు ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు లడ్లు బెల్లం మోదకాలు కదిలీ పొలాలు జంబూ పొలాలు నారికేలాలు ఇలా ఇరవై ఒక్క పదార్థాలను నివేదన చేశారు తీర నైవేద్యం స్వామికి సమర్పిస్తూ ఉండగా మూసిక పన్నీంద్రుడు పనీంద్రుడు హఠాత్తుగా ఆ నైవేద్యాల మీద దాడి చేసి నోటితో కొరికి వాటిని అపవిత్రం చేసి తుర్రున పాడిపోయాడు దీంతో మహర్షి దంపతులు ఆశ్చర్యపోయి ఎంతగానో బాధపడ్డారు అయినా ఎంతో సహనం వహించి మరల ఆహార పదార్థాలను పలాను సేకరించి తెచ్చి నైవేద్యం పెట్టారు కానీ వ్రతదీక్షలో ఉండగా స్వామి కోసం తయారు చేసిన నైవేద్యం అపవిత్రమైనది అనే బాధ వారి మనసులో ఉంది ఇక రెండవ మాసంలో కూడా అదే విధానంగా వినాయకున్ని సోడా సోపచార విధానంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు అంత సంతృప్తికరంగానే జరిగింది తీర నైవేద్యం ఇవ్వబోతూ ఉండగా ఉషికరాజు మరల దాడి చేశాడు మరలా నైవేద్యం అపవిత్రం అయిపోయింది మరళ నైవేద్యాన్ని తయారు చేసి యథావిధిగా పెట్టారు ఈ విధంగా ఒకసారి కాదు రెండుసార్లు కాదు మూడు సార్లు కాదు మొత్తం పదమూడు సార్లు జరిగింది దీంతో మహర్షి భార్య తీవ్రమైన మనస్తాపానికి గురైంది ఆమె మనసులో ఉన్నటువంటి భక్తి శ్రద్ధల స్థానంలో ఆ ముషికం మీద ఉన్న ఆగ్రహ ఆవేశాలు ఎక్కువైపోయాయి ఇక పన్నెండవ మాసం రానే వచ్చింది భగవంతుడి పైన ఈసారైనా చక్కగా పూజలు చేసుకొని ఉద్యాపన చేసుకుంటే వ్రత దీక్ష పూర్తవుతుందని అనుకున్నారు మహర్షి దంపతులు సంభారాలన్నీ సమకూర్చుకున్నారు యధావిధిగా వినాయకుని వ్రతాన్ని ప్రారంభించారు మహర్షి తన అంతా విఘ్నేశ్వరం మీద లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో పూజించడం మొదలుపెట్టాడు కానీ మహర్షి భార్య మాత్రం దానికి విరుద్ధంగా మూషికం మీద ఉన్నటువంటి ద్వేషంతో రగిలిపోతూ ఈ రోజైనా సరే ఆ మూషికం గడాలకు అడ్డుకట్ట వేయాలి అని కృతనిశ్చయంతో ఉంది భర్త మనస్సు భగవంతుడు ధ్యానంలో ఉంటే భార్య మనస్సు మూషిక ధ్యాసలో ఉంది ఆ మూషికం ఏ వైపు నుంచి వస్తుందో ఏ పదార్థం మీదకు దాడి చేస్తుందో దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని దృఢనిశ్చయంతో కర్రతోటి చెయ్యి మాటను దాసుకొని దిక్కులు చూడడం మొదలుపెట్టింది మహర్షి భార్య ఇంతలో పూజాక్రమంలో నైవేద్యం పెట్టే సందర్భంలో రానే వచ్చింది మహర్షి నైవేద్యానికి సంబంధించిన మంత్రం చదువుతున్నాడు ఆయన భార్య ముషిక రావడం కోసం నాలుగు వైపుల దిక్కులు చూడసాగింది అంతలో వినాయక విగ్రహం వెనక నుంచి పాదాల మధ్యలో నుంచి దాడి చేసుకొని మూషికుడు నైవేద్యం వైపు చూస్తున్నాడు సరిగ్గా అదే సమయానికి మహర్షి భార్య దృష్టి మూషికం మీద పడింది ఆహా నేను ఎంతోసేపటి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను ఇప్పుడు భగవంతుడి పూజించిన పత్రి మధ్యలో నుంచి ఆ మూషికం వచ్చింది పూజలో ఉన్నటువంటి పత్రిని అంతా కూడా అపవిత్రం చేసేసింది దీన్ని ఇంకా క్షమించకూడదు అని మహర్షి భార్య ఆగ్రహ ఆవేశాలు తన్నుకుంటూ కోపంతో ఒక్కసారి చేతి కర్రను విసిరింది ఓరి రీ మూషికమా నీ భగవత్ అపచారానికి ఇదే నా శాపము అసుర ప్రవృత్తితో మమ్మల్ని హింసించిన నీవు అసురుడవై జన్మించి ఈ వినాయకుడి చేతిలోని అంత మవ్వు అని శపించి తన చేతిలో ఉన్నటువంటి దుడ్డు కర్రను విసిరింది విసురుగా దూసుకెళ్ళిన ఆ కర్ర మూషికానికి బలంగా తగిలింది ఆ దెబ్బకానికి మూషికడు ఇలాగిలా తండుకుంటూ వినాయకుడు పాదాల ముందు పత్రిలో ప్రాణాన్ని వదిలాడు అంతవరకు భగవద్ భగవద్ధానంలో నిమగ్నమై ఉన్న మహర్షి అనూహ్యమైన సంఘటనకు ఒక్కసారిగా చలించిపోయాడు భార్య చేసిన కిరాతకం ఆయన హృదయాన్ని కలిచివేసింది ఆయనలో సహనం కట్టలు తెంచుకొని ఆగ్రహం బయటికి వచ్చింది అప్పుడు మహర్షి ఇలా పలికాడు ఓసి పాపాత్మురాల కర్మ బంధాలు తెంచుకునే మార్గమే ఈ మానప్రస్థ ఆశ్రమం ఈ విషయం నీకు తెలిసి కూడా నువ్వు సామాన్య మనవురల వలె ఒక మూషిక మీద కోపాన్ని పెంచుకొని దాన్ని శపించావు దాని చావుకు నువ్వు కారకురాలు అయ్యావు జీవహింస చేయటం మహా పాపం ఆ పాపం నశించిపోవాలి అంటే నువ్వు కూడా మరో జన్మ ఎత్తి ఈ మూషికాసురుడి చేతుల్లోనే అపదించబడతావు నీ అకార ద్వేషానికి పాపానికి ఇదే తగిన శిక్ష అని శపించాడు మహర్షి మాటలు విన్న ఆమె ఎంతగానో బాధపడుతూ స్వామి చాలా కాలంగా ఆ మూషికం మనల్ని బాధిస్తూనే ఉంది నైవేద్యాలను అపవిత్రం చేస్తున్నా సరే నేను సహిస్తూనే వచ్చాను ఈరోజు వ్రతం సమాప్తి అయ్యే రోజు ఉద్యాపన కూడా చేయాలి కదా ఈరోజైనా సరే దాన్ని తరిమేసి నైవేద్యం అపవిత్రం కాకుండా కాపాడాలని నేను చూస్తూ ఉంటే అది ఏకంగా భగవంతుడి పాదాల మధ్య చేరి ఆయనకు మనం పూజ చేసిన పవిత్రమైన పత్రిని అపవిత్రం చేసింది నన్ను ఇన్ని రోజుల నుంచి ఎంతగానో బాధపెట్టింది నేను దాన్ని దండించాలనుకోవటం తప్పేలా అవుతుంది అని ప్రశ్నించింది దానికి మహర్షి ఇలా పలికాడు వేషం పగ క్రోధం ఇవన్నీ దుర్గుణాలు వీటికి అహంకారమే కారణం దీనికి మినహాయింపు వానప్రస్థ ఆశ్రమాన్ని గడుపుతున్న మనకు శాంతి సహనము భూతదయ అహింస పాటించడం మనకు ధర్మం వాటిని ఈరోజు నువ్వు మర్చిపోయావు అతిథి సేవ మన కర్తవ్యం అంటే మానవుడే కాదు సర్వజీవుడు కూడా అతిథులే ఈ మూషిక కూడా మనకు అతిథి లాంటిదే మరి నేను ఏనాడో నీకు చెప్పాను నువ్వు నా మాటలు మర్చిపోయావు వరబ్రహ్మమే సర్వజీవుల్లో ఉండే జంతువు నివసిస్తుంటాడు అసత్యాన్ని నువ్వు మర్చిపోయావు ఊసిక రూపంలో నైవేద్యాన్ని ఆరో ఆరోగించడానికి వచ్చిన భగవంతుని గుర్తించలేక అది మామూలు జంతువు అనే భావంతో క్రోధంతో దాని మీదకు కర్ర విసి హింసించావు పైగా చెప్పించావు అందువల్లే ఇంతకాలం నువ్వు సంపాదించుకున్న తపశక్తిని దుర్వినియోగం చేశావు అందుకే నీకు పాపం అంటుకుంది నువ్వు చేసిన అకృతాన్ని కాను భవిష్యత్తులో నువ్వు అనుభవించబోయే ఫలించ ఫలితం గురించి నేను చెప్పాను అంతే ఇలా మహర్షి శాంతంగా పలికి బోధించగా ఆ మాటలకు ఆయన అర్థాంగిని ఆ మహర్షిని ఫలితాలను పన్నెండు మాసాలుగా మన దీక్షతో విఘ్నేశ్వర వ్రతం చేస్తాము భక్తితో ఆ స్వామి వారికి నైవేద్యం సమర్పించాము ఆ నైవేద్యాన్ని మూషికం తినడం వల్ల ఆ స్వామి పాదాల వద్దే తన జన్మను సాధించింది ఇదంతా స్వామివారి సంకల్పమే మరొకటి తలిసే స్వామివారు మరొకటి తలిచాడు ఇది దేవరహస్యం నీకు ఒక దారి చూపిస్తాడు అని చెప్పాడు మహర్షి అల్లాలు మాటలు విని నేను కృతజ్ఞరాలని మరో జన్మ ఎత్తి త్వరగా నీ పాద సన్నిధికి చేరుకోవడానికి ఇప్పుడే నేను ఈ జన్మ చాలిస్తున్నానని చెబుతూ ముందుకు వంగి భర్త పాదాల మీద పడి ఓం గమ్ గణపతే అయిన మహా అని అంటూ విఘ్నేశ్వరుని తలుస్తూ తన యోగశక్తితో శరీరాన్ని చాలించింది ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు అంటే బుధవారం రోజు ఈ కథలను విన్నా చదివినా చెప్పినా వినిపించిన సకల శుభాలు కలుగుతాయి జన్మ దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది విఘ్నేశ్వరుని మంత్రాలు అత్యంత శక్తివంతమైనవి హిందూ సాంప్రదాయం శైవం వైష్ణవం అన్ని కూడా ప్రాంతాల్లోని అన్ని ఆచారంలోనూ వినాయకుడి ప్రార్థన పూజ సాధారణం ఓం గమ్ గణపతి ఏ నమ ఈ మంత్రం చాలా విశేషమైనది అంటే దేవతలే వందనం చేస్తున్నామని అర్థం గణపతి మూలధార చక్రం నుండి అధిపతి అందువల్ల ఈ మంత్రంతో మూలధార చక్రానికి శక్తి లభించి ఉత్తేజితం అవుతుంది ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి ఓం శ్రీం రీం క్లీం గ్లౌం గ్రహ గణపతి ఏ నమ ఈ మంత్రం కూడా చాలా శక్తివంతమైనది దీన్ని శుచి శుభ్రతలతో ఇరవై ఒక్కసార్లు ఉచ్చారణ లోపం లేకుండా స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి కోరిన కోరికలు నెరవేరుతాయి స్వామి అనుగ్రహం మీకు కలుగుతుంది ఓం ಗಮ್ ಗಣಪತಿಯೇ ನಮಃ